ఫ్రెండ్స్, నేను బాలయ్యబాబు గారి సినిమా అఖండ 2కి షూటింగ్ యూరప్ వెళ్ళాను అనమాట. యూరోప్లో ఏంటంటే నేను ఎక్కడైతే ఉంటున్నానో అదే ఏరియాలో మొత్తం తెలుగులు, వీళ్ళందరూ ఇండియన్స్, మొత్తం నార్త్ సైడ్ వాళ్ళు ఇండియన్స్, సౌత్ వాళ్ళు, మొత్తం చాలా మంది చాలా స్టేట్స్ నుంచి ఇండియాలో చాలా మంది ఈ ఏరియాలో ఉంటున్నారు. కరెక్ట్గా ఇదేసారి దీపావళి పడిపోవడం చాలా బాగుంది ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ ఏరియా అంతా ఇండియన్స్, మొత్తం అందరింటికి లైటింగ్లు పెట్టుకుని మతాబులు కాల్చేస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు. లేడీస్, ఆంటీలు, అమ్మాయిలు, అంకుల్స్, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ అనమాట. వీళ్ళతో పాటు ఇక్కడ యూరోపియన్స్ లోకల్ వాళ్ళు వచ్చి కూడా వీళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. చాలా ఆస్ట్రేలియా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇది వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే ఈ ఏరియాలో ఎంతమంది తెలుగు వాళ్ళు ఉండడం, అసలు ఒకే దగ్గర మొత్తం ఇంత బాగా సెలబ్రేట్ చేయడం. ఎందుకంటే దీపావళి అంటే మన వాళ్ళే కాకుండా ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా క్రాకర్స్ కాల్చుకోవడం ఇవన్నీ చాలా ఇష్టంగా చేస్తున్నారు. అది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే క్రాకర్స్ కాల్చడం అనేది ఒక పెద్ద సరదా అనమాట. డబ్బులు ఎలాగో బొక్క అవుతాయి, అయింది అయింది కానీ ఎంజాయ్ చేస్తున్నారు, అదొక ఫీల్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో నేను యూరోప్లో ఉన్నంత మొత్తానికి నెల రోజుల్లోని ఇది ఒకటి హైలైట్ అనమాట. ఈ వినాయక చవితి, ఈ దీపావళి ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది నాకు.